హాయ్ అందరికీ నమస్తే, నేను మీ ఫుడ్ రఘునండి. ఈరోజు స్పెషల్గా కొత్తిమీర పచ్చి కొబ్బరి కలిపి చికెన్ చేయబోతున్నామండి. దాన్ని ఎలా చేయాలో మీకు ఈ వీడియోలు అన్నీ చూపిస్తా, వీడియో పూర్తిగా చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో మీకు కేజీ చికెన్ కొత్తిమీరతో ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలు చూపిస్తా. ఇప్పటికి లేట్ అయింది, మీకు వీడియో స్టార్ట్ చేస్తా, వీడియోలు చూద్దాం రండి.
మా పాతకాలంలో మా అత్త ఇట్లా చేసి పెడుతుండే మాకు. ఇట్లా చేసి టేస్ట్ భలే ఉంటుండే అది. ఇప్పుడు రఘు చేత తింటున్నాము, మరి ఎట్లుంటుందో చూడాలా, టేస్ట్ చేయాలా ఎట్లుంటుందో. లెక్క వాసన కాదు ఇది పడుకో.
ఏముంది మహేష్ ఇదే బాబా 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 మిరపకాయ కాలే కానీ
ఏ ఇది మాడిపోయింది చూడు, ఇది మాడిపోయింది, ఇది పడుకో, గంట పడుకో.
తీసి అసలు ఆయిల్ లేకుండానే చూడు ఇవన్నీ కాలుస్తున్నామంటే.
ఆయిల్ లేని ఫుడ్డు
అనే తర్వాత వేస్తామన్నా, నువ్వు ఎక్కడ ఆయిల్ లేని ఫుడ్.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇట్లా కాల్చడం అంటే మామూలుగా అయితే ఇది ఆయిల్లో చెప్తారు, ఆయిల్ లేపితే అంత టేస్ట్ ఉండదేమో అని నేను అనుకుంటున్నా.
ఏ ఇది పాతకాలంలో చేస్తుంటారు కదా.
కాకపోతే ఎప్పుడో తిన్నాం ఇట్లా చాలా రోజుల కింద.
చూడు ఉల్లిగడ్డ కాలేవంటే అబ్బా చికెన్ ఈరోజు కొత్తిమీర చికెన్ ఇట్లా చేస్తే రిమ్మ మీద ఉంటుంది మహేష్.
ఉన్నా కానీ మొన్న మొన్న మొన్నసారి ఇంత బాగా సెట్ అయ్యలేదు అది.
ఇది
అంటే మొన్నసారి ఇట్లా కాల్చలే మనం, ఇది మాడిపోయింది చూడు.
మొన్నసారి కొద్దిగా కాల్చలేక ఆ వీడియో కూడా కొద్ది ప్రాబ్లం వచ్చిందిలే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మసాలా రెడీ చేసుకున్నాము. ఈ మసాలాని మహేష్ నువ్వు మంత్రాలు వేస్తావో తంత్రాలు వేస్తావు, ఈ మసాలా అయితే నూరుకొని రావాలా?
నూరుదాం.
నూరుతావా ఏం చేస్తావా ఇక్కడ రా మరి.
మేము మేము చిన్నగా ఉన్నప్పుడు రాకన్నా ఈ ఉల్లిగడ్డలు మా నాయన కొడితే కూడా ఎత్తుకొని పోయి కాల్చుకొని తింటుంటే ఫుల్ టేస్ట్ భలే ఉంటాయి.
అవు ఏ ఏం టేస్ట్ తెలుసా అవి కాల్చుకొని తింటే కరెక్ట్. అంటే పొట్టు తీయకుండా డైరెక్ట్ పొయ్యిలు వేస్తే సూపర్ టేస్ట్ ఉంటాయి.
పొయ్యిలు వేయాల, పొయ్యిలు వేస్తే సూపర్ టేస్ట్ ఉంటాయి.
నేను కూడా తిన్నావి.
మా నాయన కొనక రాలేకనే ఏదైనా అంటుండే, ఏమో ఊక ఉల్లిగడ్డలు తింటారు కసి కొడుకులు, ఆ ఉల్లిగడ్డలు దాపెట్టరా అని మా అమ్మ చెప్తుండే.
ఉల్లిగడ్డ పొట్టుతో వేయాలా, వాళ్ళ టేస్ట్ ఉంటాయి. నేను తిన్నా, అవి కూడా తిన్నా. సేమ్ ఎంత టేస్ట్ వస్తాయి తెలుసా.
టేస్ట్ మాత్రం మళ్ళీ దుమ్ములు
కాల్చినది ఏ ఏ కూర అయినా అంతే చూడు మహేష్, కాల్చిన కూర ప్రతి ఒక్కటి ఏదైనా సరే కాలిస్తే టేస్టే వేరే.
కదా, టేస్టే వేరే ఉంటుంది.
చూడు ఇది కొబ్బరి మామూలు మనం నూనె లేపి తింటుంటుంది. ఇక స్మెల్ చూడు ఎట్లా ఉంది చూడు.
కానీ స్మెల్ స్మెల్ మాత్రం భలే ఉంది ఇది. అంటే కాలుస్తప్పుడు కూడా అట్లనే వస్తుంది స్మెల్, నీట్గా వాసన.
మరి
అన్నీ ఎట్టయినా కానీ ఎల్లిపాయలు కానీ ఇవి కానీ కాలిస్తే టేస్టే వేరే ఉంటుంది కదా. ఐటెం కూడా బాగా గుర్తుంటుంది. మనం ఏదైనా కానీ మామూలుగా మనం ఎప్పుడు చేసేది వేరే, ఇట్లా కాల్చుకొని చేసేది చేసేది వేరే.
కాల్చుకొని చేసేది వేరే, కానీ కాల్చిన టేస్టే టేస్ట్ పో. మామూలు నూనెలు వేస్తాం కానీ కాల్చిన టేస్ట్ చూడు. మిరపకాయ కూడా
మొత్తం నల్లగా బాగా బాగా ఎగినాయిలే.
అసలు ఇట్టనే ఇట్టనే తినాలనిపిస్తుంది దీన్ని.
కానీ నువ్వు అది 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 కడ్డీ బాగా తెచ్చినావు నువ్వు, ఎక్కడ తెచ్చి దాన్ని? కడ్డీ బాగా తెచ్చినావు,
కడ్డీ ఉంది దానికి, వెళ్ళిపోయి కూడా టేస్ట్ హైలైట్ మహేష్.
చేసినావు తొట్టలు.
పైన తొక్కబడిందిలే. మహేష్ ఇంకా నువ్వు దీంట్లో వేసిస్తా,
ఎంత పెద్దదా
దీంట్లోనే వేసుకుని రాపు. వేసుకొని వస్తావు, మంత్రాలు చేస్తావు అన్నీ.
చేసుకురావాలా? ఇదే మిక్స్ చేస్తావు ఊకే తిట్టాను మ్యాజిక్ చేసి ఊకే తిట్టా అంటా నేను. ఏ అయిపోయా ఇంకేముందన్నా, మ్యాజిక్ చేసేసాగా.
బా బా బా
ఈ కడుక్కొని ఇంకా రప్పన పెట్టుకున్నాము వంటకి. మంట మాత్రం దుమ్ములు వేస్తూ ఉంది. ఈ చికెన్ కోసం పొద్దున్న నుంచి టిఫిన్ కూడా చేసినాము బ్రో. అమ్మ టిఫిన్ టిఫిన్ బదులు డైరెక్ట్ ముక్కలే తినాలి ఇవాళ. ఇంక ముక్కలతోనే ఎన్ని రోజులు ఆయన పదహైదు రోజులు ఆ వీడియో రాక ఈ ముక్కలు తినక.
రోజు అయిందన్నా
పదహైదు రోజులు అయింది చికెన్ చికెన్ ముక్కలు లేక, వీడియోలు పెట్టక కూడా పదహైదు రోజులు అయింది.
వీడియోలు పెట్టకపోతే. ఎందుకు పెట్టలేవు?
ఎందుకు పెట్టలేమంటే కొన్ని కొన్ని అనువైన కారణాల వలన పెట్టలే. ఇంకా ఎందుకు పెట్టలే అని అంటే
రాయచూరు పోయినావు నాలుగు రోజులు పోయి ఆడ. వంద గ్రామ్ ఆయిల్. కొత్తిమీర చికెన్కి రెండు కట్టల కొత్తిమీర కట్ చేసుకున్నా, అది ఎలా చేయాలో నేను చూపిస్తా. ఫస్ట్ ముందుగా కొత్తిమీర నూనె లెంపాల. కొత్తిమీర బాగా ఎర్రగా అయ్యేంత వరకు బాగా నూనె లెంపాల కొత్తిమీర చికెన్కి. ఫస్ట్ ముందుగా కొత్తిమీరని నూనె లెంపుకోవాల. కొత్తిమీర అయితే ఎర్రగా అయింది. ఇప్పుడు ఒక కేజీ చికెన్ వేసుకుందాం. చికెన్ కూడా శుభ్రంగా కడుక్కొని రెండు స్పూను పసుపు, స్మెల్ గుమ్మో అంటుంది మహేష్. ఒక గ్లాసు వాటర్, ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలండి. మాకు గ్రేవీ ఎక్కువ కావాలంటే, మాకు కొద్ది గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నాం. మీకు గ్రేవీ వద్దు, ఓన్లీ ఫ్రై కావాలంటే కొద్ది తక్కువ వేసుకోండి వాటర్. అల్లం పేస్ట్ రెండు స్పూను, మిక్సీకి పట్టుకున్న మసాలా మూడు స్పూను కారం, ఉప్పు, చికెన్ మసాలా ఒక స్పూను. ఆహా మహేష్, కూర చూస్తేనే తినాలనిపిస్తుంది కదా.
పల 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 వాసన కూడా అంటే సూపర్ ఉంది. ఈ వీడియోలు చూసి మీరు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం హైలైట్ ఉంది. ఈ టేస్ట్ చూసి ఈరోజు అసలు మాటలే వస్తలేవు, అంత టేస్ట్ ఉంది ఇదైతే.
అబ్బాబా కొత్తిమీర చికెన్ టేస్ట్ అబ్బా సూపర్.